Dear students, welcome to Nag updates. T S EAMCET twenty twenty ఫోర్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. టీఎస్ ఎంసెట్ను మే పదవ తేదీ నుంచి నిర్వహించాలని చెప్పేసి తెలంగాణ ఉన్నత విద్యాశాఖ నిర్ణయించింది. మొత్తం మీద ఐదు రోజులు ఈ పరీక్షలు నిర్వహిస్తారు. రెండు రోజులు మనకు బైపీసీ స్ట్రీమ్ పరీక్షలు నాలుగు సెషన్లలో జరుగుతాయి. తర్వాత మూడు మూడు రోజులు ఎంపీసీ స్ట్రీమ్ పరీక్షలు ఆరు సెషన్లలో నిర్వహించబడతాయి. అదేవిధంగా మనకు ఎంసెట్కు సంబంధించిన పూర్తి షెడ్యూల్ను ఒకటి రెండు రోజుల్లో వచ్చేస్తుంది మనకు పూర్తి షెడ్యూల్డ్. అదేవిధంగా లాటరల్ ఎంట్రీ కోసం నిర్వహించే ఈసెట్ ఎగ్జామ్ కూడా మనకు ఎంసెట్కు కొద్దిగా ముందు కానీ లేదా కొద్దిగా తర్వాత కానీ నిర్వహిస్తారు. సో అది కూడా మనకు సెకండ్ వీక్ తర్వాత ఉండవచ్చు. ఈసెట్ ద్వారా మనకు బీటెక్ సెకండ్ ఇయర్లో లాటరల్ ఎంట్రీ అడ్మిషన్స్ అనేటివి ఇస్తారు. ఈ రెండు ఎగ్జామ్లతో పాటు ఎడ్సెట్, ఐసెట్, లాసెట్ పరీక్షలకు సంబంధించిన షెడ్యూళ్ళు కూడా ఈ వారంలో విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మనకు ఎంసెట్తో సహా అన్ని ఎగ్జామ్స్కు షెడ్యూళ్లను ముందుగానే ప్రకటిస్తున్నారు. ఎందుకంటే మనకు ఎలక్షన్స్ జరగనున్నాయి, తర్వాత ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంతో జాగ్రత్తగా షెడ్యూళ్ళు ప్రకటిస్తున్నారు. అదేవిధంగా మెయిన్స్ సెకండ్ ఫేజ్ ఏప్రిల్ ఒకటి నుంచి పదహైదవ తేదీ వరకు జరుగుతుంది. జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జాము మే ఇరవై ఆరున జరుగుతుంది. NEET twenty twenty four U G పరీక్ష మే ఐదవ తేదీన జరుగుతుంది. సో మనకు ఎగ్జామ్స్ అన్నీ కూడా మే సెకండ్ వీక్ నుంచి స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పటికే మనకు ఇంటర్మీడియట్ షెడ్యూల్ ఇచ్చారు. తెలంగాణలో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మొదలు కాబోతున్నాయి. సో మనకు టైం అయితే చాలా తక్కువగా ఉంది. మార్చి పదహైదవ తేదీ కల్లా మీకు ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోతే తర్వాత మీకు చదువుకోవడానికి జస్ట్ టూ మంత్స్ టైం ఉంటుందంతే. సో ఇప్పటి నుంచినే ఎంసెట్కు చక్కగా చదువుకోండి. ఒకవైపు ఇంటర్మీడియట్కి ప్రిపేర్ అవుతూనే ఒకవైపు ఎంసెట్కి కూడా ప్రిపేర్ అవ్వండి. వీలైనంత ఎక్కువగా టెక్స్ట్ బుక్స్ చదవండి, అకాడమీ టెక్స్ట్ బుక్స్ని చదవండి. అదేవిధంగా మనకు ఎంసెట్ ఓరియంటెడ్గా ప్రీవియస్ పేపర్స్ ఇవన్నీ మనకు అరిహంత్ సిరీస్ ఇవి ఉంటాయి. అలాంటివి అంటే ప్రీవియస్ పేపర్స్ ఒక ట్వంటీ ఇయర్స్ పేపర్స్ చూసుకోండి. ఇప్పటి నుంచినే పేపర్ మీద మీకు కొద్దిగా అవగాహన అయితే వస్తుంది. తర్వాత మనము టెక్స్ట్ బుక్స్ తర్వాత మెటీరియల్ చదవడం వలన ఉపయోగకరంగా ఉంటుంది. మీకు మంచి ర్యాంక్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇప్పటి నుంచినే మీరు ఎంసెట్కి కూడా ప్యారలల్గా మనకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.